విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్ జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద డీసీసీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేయడంతో పాటు ప్రభుత్వ ఏర్పాటులో తన వంతు సహాయ సహకారాలు అందజేశారని వెల్లడించారు. వైద్యుడిగా, నాయకుడిగా ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలందిస్తున్న కవ్వంపల్లి సత్యనారాయణ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రానున్న రోజుల్లో వారి రాజకీయ జీవితం ఉన్నతంగా ఉండాలని నాయకులు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలోని పట్టణ అధ్యక్షులు Sunkari Ramesh, Saini Ravi, market vice chairman Erram Satish Reddy, Pudari Renuka, Shiva, Moluguri Sadaiah, సజ్జుతో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మరియు మానకొండూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణంలో పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జన్మదినోత్సవాలు నిర్వహించడం జరిగింది. వారు ప్రతిపక్షంలో ఉండగా ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ గెలవనికి చేపట్టడం జరిగింది. దాంతో పాటుగా వ్యూహాత్మకంగా మరి కరీంనగర్ జిల్లాలో కూడా ముందుండే, రాష్ట్రంలో ముందుండే విధంగా ముందుకు తీసుకుపోయిన వ్యక్తి, మరి దళిత బిడ్డ, దళిత రత్నం, మరి మాన్యులు వారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఉన్నత స్థాయికి ఎదగాలని జమ్మికుంట పట్టణ మరియు జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నా.
కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డ, దళిత జాతి ముద్దుబిడ్డ, డిసిసి చీఫ్, మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా మహిళా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, ఎస్సీసెల్ అన్ని విభాగాల సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని వృత్తిపరంగా పేదలకు వృత్తిపరంగా పేదలకు ఆయనకు అందుబాటులో ఉంటూ రాజకీయ పరంగా కూడా ప్రతి ఒక్క పేద కుటుంబాలకు బాసటగా నిలుస్తున్నటువంటి వ్యక్తి. మరి వారు వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు.
మానకొండూరు శాసన సభ్యులు పెద్దలు కవ్వంపల్లి సత్తన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక జమ్మికుంట గాంధీ చౌరస్తా నందు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, అదేవిధంగా మహిళా cell, S C cell, B C cell, minority cell, youth Congress, N S U I వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని కేక్ కోసి సంబరాలు నిర్వహించుకోవడం చాలా సంతోషమైనటువంటి విషయం. పదేళ్ళు కష్టకాలంలో జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆ తను తీసుకున్నటువంటి వ్యూహాత్మకమైన నిర్ణయాల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆశీస్సులతోని అదేవిధంగా ముందుకు సాగే విధంగా నడిచినటువంటి మహనీయులు, నాయకులు పెద్దలు కవ్వంపల్లి సత్తన్న గారు. ఇవాళ తను రానున్న రోజులలో మంచి పదవిలో మంచి స్థానంలో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని మనసారా ప్రార్థి.
ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు మరి మానకొండూరు ముద్దు బిడ్డ అంబేద్కర్ వారసుడు మరి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జమ్మికుంట పట్టణ కాంగ్రెస్లో ఘనంగా చేయడం జరిగింది. మరి అన్న అంటే నేను ఉన్నా అనే తత్వం మరి కవ్వంపల్లి సత్యనారాయణ అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలే తన సమస్యలు అనుకొని ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఉండు ఆయన ఆరోగ్య సమస్యలే కానీ ప్రజల నియోజకవర్గ సమస్యలే కానీ వెంట వెంటనే పరిష్కరిస్తూ మరి ఎప్పుడూ అనునిత్యం నియోజకవర్గంలో ఉంటూ ప్రతి పేద ఇంటి బిడ్డకు ఒక పెద్ద కొడుకు లెక్క ఉండి మరి నియోజకవర్గాన్ని కాపాడుతున్న వ్యక్తి మన సత్తన్న. మరి సత్తన్నకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో పాటు ఈ మంత్రి పదవుల్లో కూడా తనకు ఒక మంచి స్థానాన్ని కేటాయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.